సీఎం ఇలాకాలో మరో దాష్టికం. జీతం అడిగాడని పోలీసులతో కొట్టించిన కాంగ్రెస్ నేత. ముఖ్యమంత్రి revanth reddy సొంత నియోజకవర్గం kodangal లో దారుణం జరిగింది. జీతం ఇవ్వలేదని అడిగినందుకు కాంగ్రెస్ నాయకుడు దౌర్జన్యానికి పాల్పడ్డాడు. kodangal నియోజకవర్గం కొత్తపల్లి మండలం అల్లిపూర్ ప్రాథమిక పాఠశాలలో భీమమ్మ అనే వృద్ధురాలు స్వీపర్గా పనిచేస్తుంది. అయితే 3 నెలలుగా ఆమెకు జీతం ఇవ్వలేదని, దీంతో కుటుంబ పోషణ కష్టమవుతుందని తన తల్లికి జీతం ఇవ్వాలని అడిగినందుకు తన అధికార మదాన్ని బయట పెట్టుకున్నాడో ఓ కాంగ్రెస్ నేత. స్వీపర్ కొడుకు ఎల్లప్పను విచక్షణ రహితంగా అమ్మా ఇట్లా కొట్టి పంపిలాంటిగో ఇద్దరు మోసుకపోతాను లాకర్కి. ఇగో ఈమె ఎల్లమ్మ ఉన్నట్టున్నది, ఆ భీమమ్మ, ఈమె భీమమ్మ, ఈమె భీమమ్మ కొడుకు ఎల్లప్ప. పని చేసి జీతం అడిగినందుకు ఇట్లా ప్రాణాలు తీసేదాకా తయారైండ్రు. పోలీసులతో కొట్టించాడు. పోలీసుల దెబ్బలకు నడవలేని స్థితిలో బాధితుడు ఉన్నాడు. దీంతో మద్దూరు police స్టేషన్ ముందు బాధిత కుటుంబ సభ్యులు ధర్నా నిర్వహించారు. పోలీసులపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. స్టేషన్కు పిలిపించి తన ప్రైవేట్ పార్ట్స్పై కొట్టారని బాధితుడు ఎల్లప్ప వాపోయాడు. అనంతరం నారాయణపేట ఎస్పీకి బాధిత కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. సంబంధిత వ్యక్తులపై చర్యలు తీసుకోకపోతే హ్యూమన్ రైట్స్ కమిషన్ని సంప్రదిస్తామని హెచ్చరించారు. ఇంత దుర్మార్గం ఏంది? జాబ్ చేసి డబ్బులు అడిగితే పోయినందుకు కొట్టి సంపుదామని చూస్తానంటే ఏంది? ప్రైవేట్ పార్ట్స్పై మర్మంగాలనేమన్నా మర్మంగాల మీద కొట్టిండ్లు వాళ్ళు. మర్మంగాల మీద మరి ఎస్ఐయా, కానిస్టేబుల్లా, సిఐయా ఎవరు ఇంత దౌర్జన్యానికి పాల్పడింది? మీ మొగతనం అంతా గిట్లా గీ సాధారణ ప్రజల మీదనే చూపెడతారా మీరు? కాకి డ్రెస్సులు వేసుకున్న మీ మగతనం అంతా గీ పని చేసి జీతం అడగడానికి పోతే మర్మంగాల మీద కొట్టడం, సంసారానికి పనికి రాకుండా కొట్టడం, సావగొట్టే ప్రయత్నం చేయడం అంత గీ పేదల మీదనేనా మీ మొగతనం? కాకి డ్రెస్ ఇచ్చింది మిమ్మల్ని గిట్ల కొట్టి చంపడానికా? మరి కొట్టింది ఎస్ఐయా, కానిస్టేబులా, సిఐయా? ఖచ్చితంగా హ్యూమన్ రైట్స్ని సంప్రదించండి, మాలాంటి న్యూస్ ఛానల్ని కూడా సంప్రదించండి. ఈ దుర్మార్గాన్ని ఖచ్చితంగా తెలంగాణ ముందు పెడతాం, ముఖ్యమంత్రి గారి దృష్టి దాకా తీసుకుపోతాం. ముఖ్యమంత్రి గారు, మరి ఇది మీ సొంత నియోజకవర్గం కావడం ఇంకా సిగ్గుచేటు. ఇప్పటికే మీ kodangal నియోజకవర్గంలో భూములు ఇవ్వాలని అటు గిరిజనుల ప్రజలను, దళిత ప్రజలను హింసిస్తున్నారు 6 నెలలుగా. ఓ వైపు అట్లా హింసిస్తుండగానే పురుగులన్నంతో కొంతమంది విద్యార్థులు చనిపోయారు. ఇప్పుడు ఆఖరికి మీ ఇలాకలో జాబ్ చేసి మళ్ళీ శాలరీ ఇవ్వండి అని అడిగినా కూడా ఇట్లా పోలీసులతోటి కొట్టి చంపించేదాకా అక్కడ చట్టాన్ని తీసుకొచ్చిండ్రు మీరు. నిజంగా మీ రోజు రోజుకి revanth reddy గారు మీ క్రెడిబిలిటీ పోతున్నది, మీ గ్రాఫ్ తగ్గిపోతున్నది. ఒకనాడు కేసీఆర్ మీద పోరాడాలన్నా, కేసీఆర్ మీద కొట్లాడాలన్నా revanth reddy గారే సరైన నాయకుడు అనుకున్న ఈ ప్రజలు ఈరోజు revanth reddy గారి గ్రాఫు ఏ విధంగా పడిపోతున్నదో మీరు చూడండి.
ఈ శాలరీ అడుగుతా కొడతారా? పోయి పోయి శాలరీ ఎందుకు ఇవ్వలేదు 3 నెలలుగా అంటే గిట్ల విచక్షణ రహితంగా. జంతువులా మీరు? మనుషులు కాదా? మీకు మర్మాంగాలు లేవా? ఎంత సెన్సిటివ్ పార్ట్ అది. దీని మీద ఖచ్చితంగా హ్యూమన్ రైట్స్ని సంప్రదించవలసిందే. ఈ బాధితుడికి న్యాయం జరగవలసిందే. గింత దౌర్జన్యమా?